అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. ఏంటి వసుంధర అంత సంతోషంగా ఉన్నావు? కొడుకు కోడల్ని తీసుకుని వస్తున్నాడటండి. అవునా, భూమి దొరికిందా? దొరికిందంట. మీకు ఇంకో విషయం చెప్పనా? పూర్వి ఓ పెద్ద మాఫియా డాన్ అంట. దాన్ని మన వాడికిచ్చి పెళ్లి చేసుకుందామనుకున్నాం. ఇంకా నయం, చేసుకుంటే మన గోతిలో మనమే పడేవాళ్ళం. ఏంటి వసు నువ్వు మాట్లాడేది? పూర్వి డాన్ ఏంటి? అవును, మన అక్షయ్ కోసం భూమిని చంపాలని చూసింది అని చెబుతుంటే షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయాడు. అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? అవునండి, పూర్వి అంత దుర్మార్గురాలా? అంతకంటే ఎక్కువే. సర్లే, ఎలాగైతేనేం తన భార్య నుండి మన కోడల్ని కాపాడాడు అని మాట్లాడుకుంటుండగానే మామ్ అన్న పిలుపుకి ఇద్దరు తల తిప్పి చూశారు. అక్షయ్ వచ్చేసారా? అక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది వసుంధర. అక్షయ్ ఏమైందిరా అంటూ దగ్గరికి వెళ్ళాడు అక్షయ్ ఫాదర్. అది డాడ్ అని ఏదో చెబుతుంటే నాకు తెలుసురా, మీ అమ్మ చెప్పింది. అసలు పూర్వి అలా ఎలా అంటుంటే వసుంధర ఎర్రనీళ్ళు తీసుకొని వచ్చింది. ఇద్దరికి దిష్టి తీసి లోపలికి కుడికాలు పెట్టి రమ్మని చెప్పింది. ఇద్దరు తను చెప్పినట్లుగానే కుడికాలు పెట్టి లోపలికొచ్చారు. భూమి ఎలా ఉన్నావు తల్లి అని ప్రేమగా అడిగాడు. బావున్నాను మావయ్య అనింది నీరసంగా. భూమి నువ్వు రెస్ట్ తీసుకో, బాగా వీక్గా ఉన్నావు. సారీ అత్తయ్య అంటూ ఆమె కాళ్ళు పట్టుకోబోతే, పర్వాలేదమ్మా, నేను నీ మాటలు పట్టించుకోలేదు, నువ్వేం బాధపడకు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో. అక్షయ్ తనని రూమ్కి తీసుకెళ్ళు, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా భూమిని తీసుకుని రూమ్కి వెళ్ళాడు. సరాసరి వాష్రూమ్కి తీసుకెళ్ళి దింపగానే బెదురు చూపులు చూస్తోంది భూమి. ఏంటన్నట్లు కళ్ళెగిరేశాడు. నేను ఫ్రెష్ అవుతాను అంటుంటే ఆమె పెదాలపై వేలు పెట్టి మెల్లగా తన ఒంటి మీద ఉన్న డ్రెస్ తీయగానే గుండెలపై చెయ్యి పెట్టుకుంది. ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కొని ఆమెను అతని గుండెలకి హత్తుకుంటూ, నేను కళ్ళు మూసుకుంటున్నాను, you don't worry, అయినా ఇక్కడ నేను మాత్రమే ఉన్నాను, అర్థమవుతుందా అన్నాడు స్మూత్గా. ఇంకేం మాట్లాడలేదు భూమి. అక్షయ్ కళ్ళు మూసుకొని హాట్ షవర్ ఆన్ చేసి ఆమెకు మెల్లగా బాతింగ్ చేయించి టవల్ చుట్టాడు. తను కూడా ఫ్రెష్ అయి వచ్చేసరికి ఫుడ్ రెడీగా పెట్టి వెళ్ళింది వసుంధర. ఇద్దరు డ్రెస్అప్ అయి వచ్చి కూర్చున్నారు. ప్లేట్లో ఫుడ్ పెట్టి అతని చేతులతోనే ఆమెకు తినిపించి పెదవులని వైప్ చేశాడు. తెలియకుండానే భూమి కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఏమైంది అంటూ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. సారీ అండి, I'm really sorry, మిమ్మల్ని చాలా మాటలు అన్నాను. ఎవరో ఏదో చెబితే వాళ్ళ మాటలని నమ్మాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అంటూ వెక్కిళ్ళు పెడుతుంటే, ఏడు పాపై, నువ్వు ఇలా ఏడిస్తే నాకు నచ్చదు. ఇప్పుడు నేను ఏమన్నానని మీరేమనరు, మీలో మీరే బాధపడతారు. ఆ వీడియో చూపించగానే నిజంగా మీరే అనుకున్నాను. తన ప్రెగ్నెంట్ రిపోర్ట్ కూడా చూపించింది, షాక్ అయ్యాను. నా బ్రెయిన్ బ్లాస్ట్ అయింది మీరు అలా చేశారని అంటుంటే, లీవ్ it, ఇక ఆ టాపిక్ వదిలేసేయ్, నీ మైండ్లో నుండి తీసేసేయ్, ఆ టాపిక్ని రేస్ చేయడం నాకు ఇష్టం లేదు అంటుంటే ఇక మాట్లాడలేదు భూమి. ఆమెకు మెడిసిన్ వేసి పడుకోబెట్టాడు అక్షయ్. ఆమెకు బెడ్షీట్ కప్పి అక్క నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుంది. వెనక్కి తిరిగి చూసి పక్కన కూర్చొని ఆమె తల నిమిరాడు. అతని చేతిని తీసుకొని ముద్దు పెట్టుకుంది. అక్షయ్ ఆమె నుదుటిన పెదాలు ఆంచి పడుకో అంటూ ఆమె జుట్టు నిమురుతుంటే అలాగే కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంది. ఆమె పడుకోగానే అక్కడి నుండి లేచి కిందకెళ్ళిపోయాడు. కిందకి వెళ్ళగానే అపర్ణ వాళ్ళు కనిపించారు. వసుంధరతో మాట్లాడుతూ వాళ్ళని చూస్తూ అలాగే కిందకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు అక్షయ్. పేపర్ చదువుతూ అల్లుడు గారు ఎలా ఉన్నారు అని అడిగింది అపర్ణ. బావున్నానత్తయ్య అన్నాడు. భూమి అని అనబోతుంటే మీ కూతురు కూడా బాగుంది, పడుకుంది, చూసిరండి అన్నాడు. పర్వాలేదల్లుడు గారు, మీ దగ్గర ఉంది కదా, తను బానే ఉంటుంది, పడుకుందిగా, డిస్టర్బ్ చేయడం ఎందుకు అంటుంటే ఇంకేం మాట్లాడలేదు. ఇక మేము వెళ్ళొస్తాం వదిన గారు అని లేచింది అపర్ణ. మామ్, అత్తయ్య వాళ్ళు ఈరోజు ఇక్కడే ఉంటారు అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. చూశారుగా, మీ అల్లుడు మిమ్మల్ని ఈరోజు ఇక్కడే ఉండమంటున్నాడు, వెళ్తే ఫీల్ అవుతాడు, ఇక ఈరోజు ఇక్కడే ఉండండి వదిన గారు అనింది వసుంధర. అల్లుడు ఉండమన్నాడుగా, వెళ్తే బాగోదని సరే అన్నారు. అక్షయ్ ఆఫీస్కి వెళ్ళడానికి బయటకు రాగానే ఒక్కసారిగా మీడియా మొత్తం అక్షయ్ని చుట్టుముట్టింది. ఎందుకలా మీడియా వచ్చిందో అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తున్నాడు. Your great sir, అంత పెద్ద లేడీ మాఫియాని పట్టుకొని చంపేశారు. పోలీసులు కూడా ఆమెను వెతకడంలో ఫెయిల్ అయ్యారు. అలాంటిది సింగిల్గా వెళ్ళి తనని ఎలా చంపేశారు? తనని ఎలా వెతికారు? మీకు తనకి ఏంటి సంబంధం? ఆమెను ఎందుకు చంపాల్సి వచ్చింది అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఏం చెప్పాలో అర్థం కాక ప్లీజ్, నాకు చాలా పనులున్నాయి, వీటన్నిటికీ సమాధానం నా దగ్గర లేదు, నన్ను వెళ్ళనివ్వండి అంటుంటే ప్లీజ్ సార్, వీటన్నింటికీ ఆన్సర్ చెప్పేసి ఇక్కడ నుండి వెళ్ళండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయం అంటుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయట ఏదో గొడవ జరుగుతుందని పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇక ఏం చెప్పినా మీడియా వాళ్ళు అక్కడి నుండి కదలరు అని ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు చెప్పండి సార్, ఆ అమ్మాయి మీకు ఎలా పరిచయం? యాక్చువల్గా ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, బట్ మధ్యలో మాకు డిస్టర్బెన్సెస్ వచ్చి తనని పెళ్లి చేసుకోలేకపోయాను. నా వైఫ్ తను చాలా క్లోజ్ ఫ్రెండ్స్. నేను తనని పెళ్లి చేసుకోలేదని మా మీద పగబట్టి నా వైఫ్ని కిడ్నాప్ చేసింది. తనని కిడ్నాప్ చేసినందుకు మా జోలికి రావద్దు అని వార్నింగ్ ఇచ్చాడు. లేదు, నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నా వైఫ్ని చంపేస్తాను అని షూట్ చేయడానికి గన్ ఎయిమ్ చేసింది. ఆల్రెడీ నా వైఫ్ని షూట్ చేస్తుంటేనే నేను తనని కాపాడే ప్రాసెస్లో ఆ బుల్లెట్ వచ్చి నాకు తగిలింది. సో తను ఏం చేయడానికైనా వెనకాడదు అని నేనే తనని షూట్ చేశాను అని క్లారిటీగా చెప్పగానే ఇక టీవీలో బ్రేకింగ్ న్యూస్గా తను చెప్పిన మాటలు పెద్ద పెద్ద హెడ్లైన్స్తో టెలికాస్ట్ అవుతున్నాయి. Your great sir, you are real hero అంటూ అప్రిషియేట్ చేసి చిన్నగా సన్మానం కూడా చేశారు.
అంతలో పోలీసులు కూడా రావడంతో మీడియా అక్షయ్తో పాటు ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉన్నారు. అక్షయ్ గారు, you are under arrest అనగానే ఎక్స్పెక్ట్ చేసిన అక్షయ్ అతని పెదవులపై సర్కాస్టిక్ నవ్వొకటి చేరింది. ఏంటి అక్షయ్ గారు అలా నవ్వుతున్నారు అని కాస్త సీరియస్గా అడుగుతుంటే, నేను మర్డర్లు మానభంగాలు చేయలేదు సార్, జైల్లో కూర్చోవడానికి. అలా చేసే వాళ్ళను చంపేశాను. మంచి చేస్తే కూడా తప్పు అంటే మీరు నన్ను అరెస్ట్ చేసినా హాయిగా మీతో వస్తాను అంటుంటే అతని మాటలకి, అది కాదు అక్షయ్ గారు, మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు ఇన్ఫామ్ చేయాలి కదా, ఆమె మీద మీరు కంప్లైంట్ ఇవ్వాలి కదా, అలా ఇవ్వకుండా ఒకరిని చంపడం నేరం కదా సార్ అంటుంటే, షటప్, నాకు ఆ లేడీ మాఫియాని చంపాలని ఆశయం లేదు, కానీ తను నా భార్యని నన్ను షూట్ చేయబోతుంటే ప్రాణ రక్షణ కోసం తనని షూట్ చేయాల్సి వచ్చింది. ఇదంతా మాట్లాడుతున్నారు కదా, మరి నన్ను షూట్ చేసినప్పుడు ఏ సెక్షన్లో ఏ రూల్స్, పోలీసులు ఎందుకు అడ్డు రాలేదు? ఇంత ఫేమస్ బిజినెస్ మ్యాగ్నెట్ని నేను అయినా కానీ నేను షూట్ చేసినందుకు దాన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అప్పుడెందుకు చట్టాలు గుర్తు రాలేదు? లేడీ మాఫియాని చంపితే మాత్రం ఎగేసుకొని వచ్చారు. అదొక ఫ్రీడమ్ ఫైటరా అంటే అది కాదు, దేశానికి పట్టిన దరిద్రం. సారీ సార్, కోపంలో నేను ఎలాగే మాట్లాడతాను, నాకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం రాదు, చేత కాదు. మీరు అంటున్న చట్టాలు అందరికీ వర్తించాలి కదా, మరి నాకెందుకు వర్తించట్లేదు? మీకు ప్రూఫ్ కావాలంటే చూడండి ఒకసారి అంటూ షర్టు విప్పి బుల్లెట్ తగిలిన ప్లేస్ని చూపించాడు అక్షయ్. ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థం కాకపోతే అక్కడ కొందరు జనాలు పోగాయి. అవును సార్, సార్ అడిగేది కూడా కరెక్టే, అప్పుడు రాని రూల్స్ చట్టాలు ఇప్పుడెందుకు గుర్తొస్తున్నాయి అంటే తనకొక న్యాయం మాకొక న్యాయమా? ఈ విషయం మీద మేము సీరియస్గా స్పందిస్తాం, మేము అక్షయ్ సార్ కోసమే స్పందిస్తామంటూ మాట్లాడుతుంటే అంతలో విరాట్ బెయిల్ తీసుకొని రావడంతో విరాట్ వాళ్ళకి అరెస్ట్ చేయాలని ఉంటే అరెస్ట్ చేయని, బెయిల్ మీద నాకు బయటకు రావడం ఇష్టం లేదు. అది కాదు అక్షయ్, మీరు స్టేషన్కి వెళ్ళడం ఏంటి? నేను తప్పు చేయలేదని నా మనస్సాక్షికి తెలుసు, ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు, వాళ్ళకి సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. సో నేను తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడను, ఈ చట్టం ముందు నిలబడి మాట్లాడమన్నా మాట్లాడతాను, ఎందుకంటే నేను న్యాయం వైపు ఉన్నాను కాబట్టి. ఎస్ఐ గారు పదండి. పోలీస్ జీపులో కూర్చుంటుంటే, వద్దు సార్, మీరు మీ కార్లో రండి, మీరు జస్ట్ సైన్ చేసి వెళ్ళిపోతే చాలు, ఈ కేసు నేను హ్యాండిల్ చేస్తాను, కోర్టు ముందు నేను సాక్ష్యం చెబుతాను. అవసరం లేదు ఎస్ఐ గారు, కోర్టులో నేను మాట్లాడుకుంటాను అంటూ వెళ్ళి తన కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తుంటే వచ్చాడు విరాట్. ఇక తను కూడా కారులో కూర్చోవడంతో అక్షయ్ కార్ స్టార్ట్ చేశాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.